నమస్తే TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్ స్వాగతం. అందరూ బాగుండాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను. ఈరోజు పేపర్ మనం మార్నింగ్ న్యూస్ స్టార్ట్ చేస్తాను అన్న. అన్ని అన్ని పేపర్ల యొక్క వార్తలు చూసుకుందాం. ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి, ఆదాబ్ హైదరాబాద్, ఆంధ్రప్రభ, వివిధ పేపర్లకు సంబంధించిన ముఖ్య విషయాలు ఒకసారి చూసుకుందాం. అన్ని పేపర్లో ప్రధాన వార్తగా ఒకటి రాసిండ్రు, మనమే ఛాంపియన్, మనమే ఛాంపియన్ అని చెప్పేసి అన్ని పేపర్లలో రాసిండ్రు. అది ఒకసారి నిన్న మాకు అందరు టీవీలకే అతకపోయిండ్రు. ఆ ఎందుకంటే మనం ఆ క్రికెట్ ప్రియులంతా అతకపోయినాం. మన మన వాళ్ళు నిన్న గెలిచిండ్రు. మినీ ప్రపంచ కప్ విజేతగా ఆ టీమిండియా ఫైనల్లో న్యూజిలాండ్పై విజయం సాధించింది. రోహిత్ కెప్టెన్ ఇన్నింగ్స్ మరోసారి స్పిన్నర్ల జోరు. రోహిత్ కెప్టెన్ ఇన్నింగ్స్ మరోసారి స్పిన్నర్ల జోరు అని చెప్పేసి ఈ వార్త ఇచ్చిండ్రు. అన్ని పేపర్లు సంతోషంగా వాళ్ళు చేసుకున్నటువంటి ఇది మాత్రం శుభ ఇది మాత్రం మనకు శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. ఇండియా టీంకు శుభాకాంక్షలు, అది మనం చాలా గర్వంగా కూడా ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను. ఒకటి, రెండు వేల ఇరవై మూడు నవంబర్ పంతొమ్మిదిన ఐసీసీ వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో భారత్ ఊహించని పరాజయంతో యావత్ దేశం మౌనంగా వినిపించిన రోజు. వన్డేలో కెప్టెన్ రోహిత్ శర్మ వన్డేలో captain Rohit Sharma start batter Virat Kohli శకం ముగిసిందనుకున్న సందర్భంలో రెండు వేల మూడులో ఇది అయిపోయిందన్న సందర్భంలో రెండు వేల ఇరవై ఐదు మార్చి తొమ్మిదిన నిన్న జరిగినటువంటి మార్చి తొమ్మిదిన ఆ ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో భారత్ ముచ్చటగా మూడోసారి విదేశీగా నిలిచిన విజేతగా నిలిచిన రోజు న్యూజిలాండ్పై సాధికారిక విజయంతో వన్డే ఫార్మాట్లో మినీ ప్రపంచ కప్ కైవసం చేసుకుని దేశాన్ని సంబరాల్లో ముంతెచ్చిన రోహిత్ సేన ఏడాది నెలలో ఎంత మార్పు. వన్డేలో కెరీర్ ముగిసిందనుకున్న కెరియర్ ముగిసిందనుకున్న రోహిత్ కోహ్లీ ఇప్పుడు ఛాంపియన్ ట్రోఫీ విజయానికి ప్రధాన సూత్రధారులుగా నెమ్మదిగా ఉన్న పిచ్చులపై కోహ్లీ తన అనుభవ అనుభవాన్నంతా రంగరించి కీలక ఇన్నింగ్స్లో జట్టు ఫైనల్ చేరుకోగా టోర్నీ అశాంతం అద్భుతమైన నాయకత్వ పటిమ ప్రదర్శించింది కాక తుది పోరులో కెప్టెన్ ఇన్నింగ్స్ లో అదరగొట్టాడు రోహిత్ శర్మ. ఇక జట్టులో ప్రతి ఆటగాడు టోర్నీలో బాగా ఆట ఆడి ఈ రోజు మాత్రం విజయం సాధించి చెప్పేసి అన్ని పేపర్లో రాసింది. ఇది అందరికీ శుభాకాంక్షలుగా తెలియజేస్తాను. ఇక మనం ఇక రోజు ఈ రేపు ఈ రోజు తోటి ఎమ్మెల్సీ సంబంధించిన నామినేషన్ల పర్వం అయిపోతుంది. కాబట్టి కాంగ్రెస్ సంబంధించినటువంటి వాళ్ళను ఎవరు వస్తారా ఏందా అని చెప్పేసి ఆ చర్చ జరుగుతూ ఉంటే నేను మాత్రం కొలిక్కి వచ్చింది, ఒక ఫుల్ స్టాప్ అయితే పడ్డది. ఎందుకంటే మొన్నటి దగ్గర వేం నరేందర్ రెడ్డి వస్తాడా, ఇంకా వేరే వాళ్ళు వస్తారు, ఆ ఇంకా జీవన్ రెడ్డి వాళ్ళు లాంటి వాళ్ళు వస్తారు అనే ఊహాగానాలు ఉండే. కానీ దానికి ఫుల్ స్టాప్ పెట్టేసి వాళ్లకు కాక అభ్యర్థులకు మాత్రం ఫైనల్ చేసింది కాంగ్రెస్ అధిష్టానం. దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చిండ్రు. పాపం అద్దంకి దయాకర్ కాంగ్రెస్ పార్టీలో ఆ అక్కడ తుంగతుర్తిలో గతంలో ఓడిపోయిండు, తక్కువ ఓట్లతో ఓడిపోయిండు. తర్వాత మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఆ సీట్ను త్యాగం చేయాల్సి వచ్చింది. అందులో భాగంగానే ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారని చెప్పేసి అనుకున్నారు. మొన్నటి వరకు ఆయనకు చేయికి వచ్చినట్టు వచ్చి చేజారిపోయింది. పాపం కాంగ్రెస్ పార్టీకి నిబద్ధతగా పనిచేసినటువంటి వ్యక్తికి ఈ రోజు న్యాయం జరిగిందని చెప్పేసి అందరూ భావిస్తా ఉన్నారు. అద్దంకి దయాకర్ రావడం శుభ అన్నా, మీకు శుభాకాంక్షలు అన్న. అద్దంకి దయాకర్కి TRnijam నుంచి శుభాకాంక్షలు అన్న. మీరు చట్టసభలో పోయిన తర్వాత ఎస్సీ సామాజిక వర్గం నుంచి వెళ్తున్నారు కాబట్టి ఆ సామాజిక వర్గాల కోసం మీరు గొంతెత్తి పాడాల్సిన అవసరం ఉన్నదన్న. ఎందుకంటే మీరు తెలంగాణ ఉద్యమం నుంచే ముందు వరుసలో ఉన్నటువంటి యుద్ధం చేసినటువంటి నాయకులు, అందరి కష్ట సుఖాలు తెలిసినటువంటి నాయకులు మీరు. మీకు రావడం అనేది శుభపరిణామం అన్న. మీకు శుభాకాంక్షలు. ఎందుకంటే నిన్నటి వరకు వస్తుందో అద్దంకి దయాకర్ పేరే లేదు, ఆ వేరే వాళ్ళ సమీకరణాల వల్ల పాపం వస్తుందో రాదో అనే ఒక భయభ్రాంతులకు ఉన్నటువంటి సందర్భం ఉండే. ఆ సామాజిక వర్గాలు, ఎస్సీ సామాజిక వర్గాలు కానీ దయాకరణ అభిమానులు కానీ బాధపడ్డ సందర్భాలు ఉండే. కానీ ఈ రోజు అద్దంకి దయాకర్కు ఇవ్వడం అనేది శుభపరమ అన్న. శుభాకాంక్షలు తెలియజేస్తాను అన్న TRnijam నుంచి. ఎందుకంటే మీరు ఇంకా పదవిలో అధిరోధించి ఆ సామాజిక వర్గాల కోసం పనిచేయాలని చెప్పేసి ప్రజల తరఫు అన్ని అన్ని ప్రజల తరఫున పోరాడేటువంటి నాయకులు మీరు కాబట్టి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తాను అన్న. అట్లాగే కాంగ్రెస్ పార్టీ నుంచి విజయశాంతిని కూడా ఆ తీసుకొని ఆమెకు కూడా ఇచ్చిన మాజీ ఎంపీ ఉండే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆమె టీఆర్ఎస్లో పాపం ఆమెను పట్టించుకోలేదని చెప్పి తర్వాత కాంగ్రెస్కి వచ్చింది. కాంగ్రెస్లో మాత్రం ఏకదాటిగా ఫైట్ బ్యానర్గా ఉన్నటువంటి విజయశాంతికి కూడా ఎమ్మెల్సీగా కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించింది. అట్లాగే నల్గొండ జిల్లాకు చెందినటువంటి శంకర్ నాయక్ అంటే శంకర్ నాయక్ కూడా ఎస్సీ ఎస్టీ కోటాలో ఆయనకు కూడా ఇచ్చారు. ఆయనకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మీరు మీ పార్టీల యొక్క అది కాకుండా ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి నాయకులుగా ఉండాలని చెప్పేసి అంటాను. వంద కొంద పాలు మాత్రం ఇక్కడ ప్రజా సమస్యల పైన అందరికీ అవగాహన ఉన్నది. కానీ ఈ సామాజిక వర్గాల కోసం అర్థం అద్దంకి దయాకరణకు మాత్రం మళ్ళీ ఒకసారి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను. మీలాంటి నాయకులు చట్టసభలో ఉండాలి. ఎప్పుడో మీరు చట్టసభలోకి రావాల్సినటువంటి వ్యక్తులు. కానీ ఇప్పుడు మీకు ఆ అవకాశం వచ్చినందుకు మాత్రం TRnijam నుంచి ధన్యవాదాలు తెలియజేస్తాను. విజయశాంతికి కూడా చేస్తాను. అట్లాగే ఐదు ఐదింటికి ఎలక్షన్ జరుగుతూ ఉన్నది. ఐదు ఐదింటిలో భాగంగా ఒకటి సిపిఎంకు కేటాయించిండ్రు. ఆ సిపిఎం సిపిఐకి సారీ సిపిఐకి కేటాయించారు. సిపిఐ అభ్యర్థిగా నెలకంటి సత్యాన్ని ఆ చేసిండ్రు. కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ లో ఉన్నటువంటి నాలుగు స్థానాలు వాళ్ళకు ఎగిరే అవకాశం ఉన్నది. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆ.